హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైంలో వర్షం పడుతూ ఉన్నప్పుడు ఏదైనా వేడి వేడిగా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా గోధుమ పిండితో పకోడీ వేసి చూడండి, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఒక 4 కానీ 3 కానీ ఇలా ఉల్లిగడ్డలు తీసుకొని పైన పొట్టంతా తీసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి కూడా ఇలా శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని చాకుతో ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మనము ఈ పకోడీకి ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటాయండి. అదేవిధంగా మిగిలిన ఉల్లిపాయలు, మిగిలిన పచ్చిమిర్చి కూడా ఇలాగే సన్నగా తరిగి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలన్నింటినీ కూడా కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క కూడా ఇలా పొట్టు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఇలా మధ్యలో గిరగ తీసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఒక కప్పున్నర గోధుమ పిండి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలకి మనం కొంచెం పెద్దగా ఉండే ఉల్లిపాయలు 4 తీసుకున్నాం కదా, వీటికి కప్పున్నర గోధుమ పిండి అయితే సరిపోతుందండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, మీరు చూసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఈ పిండిలో అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఈ పిండి, ఉప్పు, ఉల్లిపాయ ముక్కలన్నీ కలిసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ పిండిని కొంచెం గట్టిగా పొడి పొడిగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పట్టవండి, చూసుకొని పోసుకోవాలి. ఇలా పొడి పొడిగా కలుపుకున్నామంటే పకోడీ వేసుకున్నప్పుడు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. కొంచెం నీళ్ళు ఎక్కువైపోయినా కానీ మళ్ళీ ముద్దగా అయిపోతాయి అన్నమాట, పకోడీ అంత టేస్ట్గా అనిపించవు. ఇలా కలుపుకుని పిండిని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో మనం కలుపుకున్న పిండిని ఇలా పకోడీలాగా కొంచెం కొంచెంగా ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా ఒకే చోట కాకుండా ఇలా విడివిడిగా వేసుకుంటే మంచిగా వేగుతాయి అన్నమాట. ఇలా వేసుకున్నాక మనం వేసుకునేటప్పుడు పొంగుతూ ఉంటుంది కదా ఆ నూనె, ఆ పొంగు ఆగిన వెంటనే గరిటెతో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా వేగనివ్వాలి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పకోడీల్ని మంచిగా కొంచెం ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయినట్టు అర్థమవుతుందండి మనకి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచి కలర్కి వస్తాయి. అప్పుడు ఇంక వీటిని తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మళ్ళీ కూడా కొంచెం ఆయిల్ వేడవనిచ్చేసి మళ్ళీ రెండోసారి కూడా ఈ పిండిని కొంచెం కొంచెంగా ఇదే విధంగా వేసుకోవాలి. ఈ రెండోసారి వేసుకున్నప్పుడు కూడా వీటిని అదే విధంగా పొంగంతా పోయిన తర్వాత రెండు వైపులా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ క్రిస్పీగా వచ్చే వరకు మంచిగా కలుపుకుంటూ గరిటెతోటి ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని అదే గిన్నెలో వేసుకోవాలి. అదేవిధంగా పిండి అంతా కూడా ఇలాగే వేసుకోవాలి. మనకి ఇంకా బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు ఇంట్లో 10 నిమిషాల్లో క్రిస్పీగా చేసుకునే గోధుమ పిండి పకోడీ రెడీ అయిపోయినట్టేనండి. అస్సలు శనగపిండి వాడం కదా, ఎవరైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈ గోధుమ పిండి పకోడీ చాలా బాగుంటాయి తినటానికి. మీరు కూడా ఒకసారి ఈ గోధుమ పిండి పకోడీని ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. చెర్రీస్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్